గొంతెండుతోంది అని మహిళలంతా దిక్కులు పిక్కటిల్లేలా గళమెత్తారు. తాగునీటి సదుపాయం కల్పించాలి అని కదం తొక్కారు. వివరాల్లోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లా పాలకొండలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో మహిళలంతా పట్టణంలోని ప్రధాన రోడ్లపై గురువారం నిరసన చేపట్టారు. ఇంటింటి కుళాయిలు మంజూరు చేయాలి అని నినాదాలు చేశారు. పాలకులు ప్రజా సమస్యలపై హామీలు ఇస్తున్నారే తప్ప పరిష్కారానికి చొరవ చూపడం లేదని అధికారుల ఎదుట అసహనం వ్యక్తం చేశారు. వేసవికాలం ముంచుకొస్తున్న నేపథ్యంలో తాగునీటి సమస్యను పరిష్కరించాలి అని డిమాండ్ చేశారు.
ఎన్ని రూపాయలు ఇచ్చి కొనాలా? ఎన్ని లక్షలు కొనాలా? ఒక్క రెల్లు వీధికే ఇబ్బంది. రెల్లు వీధికే 2 రూపాయలు.
జిందాబాద్, జిందాబాద్, మహిళా సంఘం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మహిళా సంఘం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మహిళా సంఘం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అఖిల భారత ప్రతిరోజు మంచినీటి సమస్య పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
మంచినీటి సమస్య పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
మంచినీటి సమస్య పరిష్కారం.
మంచినీరు అందరికీ ఇంటింటి కొలైలు ఇస్తామని మాటల ద్వారా చెప్తున్నారు తప్ప పరిష్కారం చేయడం లేదు. ఇప్పుడు రానున్న కాలం వేసవికాలం, ఇప్పటికే ఉష్ణోగ్రత 45 డిగ్రీలు ఉంది. ఇంక ఉష్ణోగ్రత పెరిగే ఆ పరిస్థితి ఉంది. ఇవాళ అందరూ పేదోలు, లేబరు ఇవాళ కూలీకి వెళ్ళే పరిస్థితి, మంచినీరుకి దూర ప్రాంతాలకు తిరిగే పరిస్థితి ఉంది. ఇక రెల్లువీధిలో అయితే నీరు కొండ 2 రూపాయలు 3 రూపాయలు వ్యక్తిగత కాలనీలు ఉన్న దగ్గరికి వెళ్ళి కొనుక్కునే పరిస్థితి కూడా ఇవాళ రెల్లువీధిలో ఉంది. గారమ్మ కాలనీకి గతంలో వచ్చి ఫిర్యాదు చేసినప్పుడు కూడా మేము వారం రోజుల్లో పరిష్కారం చేస్తాం, నీరు అందిస్తాం అని చెప్పి హామీ ఇచ్చారు తప్ప నీరు గారమ్మ కాలనీకి ఇప్పటి వరకు కూడా పూర్తిగా అందే పరిస్థితి లేదు.
మంచినీటి సమస్య పరిష్కారం చేయాలి. సమస్య పరిష్కారం చేయాలి. ఇంటికి కుళాయిలు వేయాలి. ఇవ్వాలి. ఎక్కువ కుళాయిలు ఇవ్వాలి. ప్రెజర్ పెంచాలి. ప్రెజర్ పెంచాలి.